దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనలు ఇరవైవ అధ్యాయము రెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ దేవుడు నీకు సహాయము చేస్తాడట. ఎటు వెళ్ళినా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి కృంగిపోయిన స్థితిలో, దుఃఖములో, నలిగిన స్థితిలో, ఒంటరిగా బాధపడుతూ ఎవరు కూడా సహాయము చేయలేనటువంటి స్థితిలో, అందరి చేత మాటలు పడుతూ ఏడుస్తూ ఉన్నావో, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేనున్నాను నీకు, నేను నీకు సహాయం చేస్తాను. ఏ పని పూనుకున్నా అది నీకు వర్ధిల్లడం లేదేమో, ఏ పని నీవు ప్రారంభించినా అది ముందుకు సాగడం లేదు కావచ్చు, ఏ పని చేసినా నష్టము నష్టము వస్తుంది కావచ్చు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు సహాయము చేస్తాడట. ప్రతి పనిలో, ప్రతి విషయములో ఆయన నిన్ను ఆదుకుంటుడంట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట. వాక్యం వింటున్నటువంటి నీవు ఇలాగే చింతిస్తూ ఉంటే ఏమి కూడా మారదు. కానీ నువ్వు ప్రార్థన నువ్వు ప్రార్థిస్తూ ఉంటే మాత్రము ఖచ్చితంగా దేవుడు నీకున్నటువంటి పనిని కావచ్చు, నీకున్న సమస్యలు కావచ్చు, నీకున్నటువంటి అడ్డులు కావచ్చు, ఎలాంటిదైనా సరే సమస్తమును కూడా ఆయన మారుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మనుషులు నీ యొద్ద సహాయం పొందుకొని నీకు అవసరం వచ్చినప్పుడు మనుషులు నీకు సహాయం చేయలేక నిన్ను మోసపుచ్చుతారు కావచ్చు. కానీ నీ దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఏ సహాయము కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, నేను నిన్ను ఆదుకుంటాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అంటున్నాడు. ఎంత అద్భుతము! దేవుడు నిన్ను గొప్ప చేస్తాడట. ఎలా? మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, నీవు చేసినటువంటి ప్రార్థనని మొరని ఆలకించి ఆయన నీకు సహాయము చేసి నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన నిన్ను ఆదుకొని ఆయన నిన్ను గొప్ప చేస్తాడట. దేవుని బిడ్డలారా, నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు నీ గురించి ఎన్ని మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారో, నీ కుటుంబం గురించి ఎంత హేళనగా చేస్తూ ఉన్నారో, వారి కన్నుల ఎదుటనే ఆయన నిన్ను గొప్ప చేస్తాను అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదో వచనములో, నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. ఎంత అద్భుతమైన మాట దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దిగులు పడకు, నువ్వు భయపడకు, ఆయన నీకు దేవుడై ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తానంటూ ఉన్నాడు. నీ మీద కోపపడిన వారందరూ కూడా సిగ్గుపడి విస్మయమొందుదురంట, నీతో వాదించు వారు మాయమై నశించిపోదురంట. దేవుని బిడ్డలారా, ఎంతమంది నిన్ను హేళన చేస్తూ కించపరిచిన మాటలు మాట్లాడుతూ ఇంకా క్రిందికి నిన్ను తోస్తూ ఉన్నారో వారందరి ముందు కూడా దేవుడు నిన్ను గొప్ప చేస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకుంటూ ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నువ్వు దిగులు పడకు, నువ్వు భయపడకు, నువ్వు ధైర్యముగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీకు సహాయము చేస్తాను, సహాయము చేయువాడును నేనే. దేవుని యొక్క సహాయము ఏ రీతిగా ఉంటది అంటే, దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూసినట్లయితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలవల యోరను దాని వేళ్ళు తన్నును, వెంట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవుని సహాయము వలన ఒకవేళ శ్రమలు, ఇబ్బందులు, కష్టములు, నష్టములు వచ్చినప్పటికీ చింత నొందదంట దేవుని బిడ్డలారా. వర్షం లేదు కావచ్చు, అయినప్పటికీ అది కాపు మాత్రము మానదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు దేవుడు వాక్యం. ఆకు పచ్చగా నుండును, మంచి జీవితము, నిమ్మలమైన జీవితము, ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆనందకరమైన జీవితము, సమాధానకరమైన జీవితము, విజయవంతమైన జీవితమును ఈరోజు దేవుడు నీకు సహాయం చేసి నిన్ను ఆదుకొని వీటన్నిటిని కూడా దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహింపజేసి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఇట్టి ఆశీర్వాదం మీరు మీ కుటుంబము నిండారుగా పొందుకుందురుగాక. ఆమేన్.